ప్రతి సంవత్సరం అంబుబాచి ఉత్సవం నిర్వహిస్తున్నారంటూ కొన్ని లక్షల మంది భక్తులు ఈ ఉత్సవానికి హాజరవుతారని అస్సాంలోని గౌహతిలోని శ్రీ కామాఖ్య దేవాలయ ప్రధాన పండిట్ జ్ఞాననాథ్ శర్మ తెలిపారు. ఇటీవల తెనాలిలోని కొత్తపేటలో గల A R K Astro three six nine కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన vinodabharathలో మాట్లాడారు. హిందీలోనే కామాఖ్య అమ్మవారి దేవాలయ విశిష్టతను వివరించారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జూన్ నెలలో ఋతుస్రావం సమయంలో మూడు రోజులు గుడిని మూసివేస్తారని, ఆ సమయంలో గుడిలో వస్త్రాన్ని ఉంచి దానినే అంబుబాచి మేళా ఉత్సవంగా భక్తులు జరుపుకుంటారని తెలిపారు. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పటికీ కామాక్షి అమ్మవారిని దర్శించుకుంటే అంతా పాజిటివ్గా మారుతుందన్నారు. జ్ఞాననాథ్ శర్మ శిష్యులు A R K Astro three six nine నిర్వాహకులు కిషోర్ గురించి మాట్లాడుతూ ఎంతో కష్టసాధ్యమైన అమ్మవారి ఉపాసనను అంతే కష్టంతో సాధన చేసి సఫలీకృతం అయ్యారని ప్రశంసించారు. విశ్వం యొక్క ఆవిర్భావం కామాఖ్య అమ్మవారి గుడి ఉన్న ప్రదేశం నీలపర్వత శ్రేణి నుండే జరిగిందంటారు జ్ఞాననాథ్ శర్మ. దక్షయజ్ఞ ఘట్టంలో శివుని ఆగ్రహాన్ని తగ్గించే ప్రయత్నంలో విష్ణుమూర్తి సుదర్శన చక్రం ధాటికి పార్వతీదేవి శరీరం నూట ఎనిమిది ప్రదేశాల్లో మొక్కలుగా పడ్డాయని చెబుతూ అవే శక్తిపీఠాలు అన్నారు. అయితే వాటిల్లో యాభై ఒక్క క్షేత్రాలు ప్రాముఖ్యత సంతరించుకున్నాయని, వాటిల్లో కూడా పద్దెనిమిది పీఠాలు అత్యంత విశిష్టతను కలిగి ఉన్నాయని, అవే నేడు అష్టాదశ శక్తి పీఠాలుగా విలసిల్లుతున్నాయని, వాటిలో అత్యంత ముఖ్యమైనది కామాఖ్య అమ్మవారి దేవాలయం అంటూ వివరించారు. హిందూ భక్తులకు మరియు తాంత్రిక భక్తులకు కామాఖ్య దేవాలయం మంచి యాత్రాస్థలంగా మారిందన్నారు. గురుదేవులు జ్ఞాననాథ శర్మతో పాటు ఈ ప్రత్యేక చిట్ చాట్ కార్యక్రమంలో ఏఆర్కే కిషోర్, డివి పవన్ కుమార్ ప్రభుత్వులు పాల్గొన్నారు.